ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ రైతులు ఎద్దులు కొన్నట్టున్నారు. ఏ ఊరు నుంచి వచ్చి కొన్నారు, ఎంత రేటు పడ్డదో చూద్దాం వాళ్ళని అడిగి మరి.
తొంభై ఐదు రేటు చేస్తున్నాం. దేశం అంతా చేస్తాడు ఎద్దులకు.
దేశం అంతా వస్తా? ఏ ఊరు వాళ్ళు కొన్నారు ఇవి? లింగాపురం. ఎక్కడ అది మండలం? గట్టు మండల్ లింగాపురం రైతులు అయితే ఎంత పెట్టి కొంటారు రేటు ఇవి? కరెక్ట్ చెప్పు రేటు. రెండు లక్షలు రేటు పెట్టి కొన్నారట. ఏం పేరు నీ పేరు? నరసింహులు. ఫస్ట్ ఎంత చెప్పినారు? రెండు యాభై చెప్తే ఫైనల్ రెండు లక్షలు పెట్టి కొన్నారు. బాగానే రేటు.
కావాల్సిన కొనేమంతే,
కాశుండి కొన్నారు.
అది ఎక్కువ తక్కువ.
ఇప్పుడు అవసరం కాబట్టి కొన్నారు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.